హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పాలకూర పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి 4 ఎండుమిరపకాయలు వేసి, తర్వాత ధనియాలు, జీలకర్ర, శనగపులుకులు, పాలకూర. మిరపకాయలు వేగిన వెంటనే తీసుకొని ఒక గిన్నెలోకి అందులోనే ధనియాలు, జీలకర్ర వేసి వేగించుకొని, అవి తీసుకున్నాక శనగపులుకులు వేసుకొని, శనగపులుకులు బాగా వేగనిచ్చి అవి కూడా గిన్నెలోకి తీసుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని తరిగిన పాలకూర వేసుకొని బాగా వేగించుకోవాలి. మన మిద్ది మీద పండిన పాలకూరేనండి, ఇంకా లాస్ట్ అయిపోయింది, ఎండలు కదా, అందుకే అంతా తీసాను, మళ్ళీ విత్తనాలు వేసుకుందామని. బాగా దగ్గరగా వేగిన వెంటనే కొద్దిగా చింతపండు వేసుకొని పలుకులు చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. పసుపు, సరిపడినంత ఉప్పు వేసి చల్లారిన తర్వాత పలుకులు ముందుగా మిక్సీ వేసుకొని అప్పుడు పాలకూర కూడా వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకొని కొద్దిగా తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నప్పుడే దానికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకొని, ఉల్లిపాయలు ఎక్కువ వేగక్కర్లేదు. అప్పుడు పచ్చడి అందులో వేసుకొని స్టవ్ కట్టేసుకొని పచ్చడి వేసుకోండి. బాగా కలుపుకోండి. అప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటే పాలకూర పచ్చడి రెడీ.